గుణాఛాపి అపారమైన సౌందర్యంతో ముందు ఆకట్టుకుందిట ముందు ఆకట్టుకోవడానికి సాధనమేమిటి యవనం యవనంలో సౌందర్యం సరిపోతుందా గుణ గుణాఛాపి లోపల అపారమైన సంస్కారము గుణములు ఉన్నాయిట ఎందుకని కోడలిగా వచ్చిన దానికి చాలా అందంగా ఉంటే సరిపోతుందా ఇంటికి పెద్దలు వస్తారు అమ్మా మన ఇంటికి పెద్దలు వచ్చారే రా అంటే వచ్చి వారికి కూడా హాయ్ అందనుకోండి వచ్చిన వాడు ఏమనుకుంటాడు గొప్ప కోడలు తెచ్చుకున్నాడు రామవాడు వాడు నాకు కూడా హాయి చెప్తోంది ఇవిడే అనుకుంటాడు అందుకని వెంకటాచలం విడితే ఎలా ఉండాలో తెలియదు శ్రీశైలం విడితే ఎలా ఉండాలో తెలియదు ఎంత గొప్ప ఇవాళ రోజుల్లో ఆచమ్య అంటే ఇలా చేతిలో నీళ్లు పోస్తే మంత్రపుష్పం చెప్పేటప్పుడు చేతిలో నీళ్లు పోస్తే ఇలా తీర్థం పుచ్చేసుకుంది అనుకోండి ఆవిడ పాపం అర్చక అమ్మ ఇది మంత్రపుష్పం అమ్మా అలా తాగి కనపడ్డ నీళ్ళన్నీ కడుక్కో అమ్మా అనుకోండి మామగారు అత్తగారు ఎంత నవ్వులో మా కోడలకి ఇవేం తెలియవు పుట్టింట్లో కొత్త కదా మా వాళ్ళు ఎప్పుడు పెద్ద పూజలు చేయరు అదే పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఎప్పుడు గుర్తొస్తాయి ఇవన్నీ మళ్ళీ పూజలవిని మధ్యపతనం అయిపోతే ఐశ్వర్యం ఉన్న డబ్బు దస్తం ఎగిరిపోతే ఈశ్వరానుగ్రహం లేక ఏ జబ్బో వచ్చి పడిపోతే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు మామూలు అప్పుడు దేవుడు గుర్తురాడు నీ కూతురికి ఆచమనం అంటే ఏమిటో తెలియపోతే నువ్వు సిగ్గుపడాలి నీ కూతురికి మంత్రపుష్పం సమయంలో చెయ్యి కడుక్కోవాలని తెలియకపోతే నువ్వు సిగ్గుపడాలి మంత్రపుష్పం చెప్పేటప్పుడు లేచి నిలబడాలని నీ కూతురికి తెలియకపోతే నువ్వు సిగ్గుపడాలి అది మానేసి అది క్వాలిఫికేషన్ గా చెప్పుకుంటావు నీ దౌర్భాగ్యానికి ఉంది అందుకని గుణ ద్రూప గుణా గుణముల చేత ప్రకాశింపచేసింది ఎందుకని పెద్ద కోడలు దశరథ గారికి ధర్మాన్ని నిర్వర్తింప పొద్దున్న లేస్తే రామచంద్రమూర్తి సంధ్యావందనం చేసుకోవడానికి నీళ్లు పెట్టాలి మామగారిని ఆదరించాలి అత్తగారిని నమస్కరించాలి పినత్తగారిని గౌరవించాలి మరుదుల్ని కొడుకుల్లా చూసుకోవాలి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి గుణముల చేత ఆ కట్టుకుందిట సౌందర్యము చేత ఆ కట్టుకుందిట విచిత్రమేమిటి మహానుభావుడు వాల్మీకి మహర్షి అంటారు ఇలా ఉండడం గొప్ప కాదుట గుణాద్రూపా గుణాఛాపి ప్రీతి భూయోభ్యవద్దత కాదుట దిగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమపి వ్యక్తమాఖ్యాతి హృదయం హృదా సీతారాములు కొంతకాలం సంసారం చేసిన తరువాత సీతమ్మ తాను ఏమనుకుంటోందో రాముడికి నోరు విప్పి చెప్పేది కాదుట రాముడు ఏమనుకుంటున్నాడో సీతమ్మకి నోరు విప్పి చెప్పేవాడు కాదుట ఇది దాంపత్యానికి పరీక్ష ఎందుకు పరీక్ష ఆయన స్నానానికి వెళ్లవలసిన వాడు స్నానానికి వెళ్లకుండా రెండు గదుల్లో అటు ఇటూ తిరుగుతున్నాడు అనుకోండి తువ్వాలు బాత్రూమ్ తలుపు మీద ఇందాకే వేశానందనుకోండి భార్య దాంపత్యం అర్థమైంది వాడికి తువ్వాలు మాత్రం కనపడదు ఇంట్లో తిరుగుతుంటాడు రోజు అలాగా అందుకని తువ్వాలు బాత్రూమ్ లో వేసేశాను అని చెప్పి ఇవాళ లేట్ అయిపోయింది సంధ్యావందనం చెప్పి అప్పుడే పని మనిషి కాని ఇల్లు తుడుస్తూ కనపడిందా ధూళి తొక్కేస్తానని ఇక పెద్ద గంతులు మొదలెడతాడని స్నానం చేసి బయటికి రాగానే మన్నిళ్ళు మీకు పూజ గదిలోకి పెట్టేశాను పంచి అక్కడెట్టేశాను మీరు అందులోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పింది అనుకోండి ఆయన హృదయం ఈవిడకి అర్థమైంది ఈవిడ హృదయం కూడా ఆయనకు అలా అర్థం కావాలి ఆవిడ ఒక మనసులో ఒక భావన ఉందనుకోండి నోరు విప్పి చెప్పక్కర్రా భర్త కనిపెట్టగలగాలి భార్యాభర్తలంటే నిశ్శబ్దముగా హృదయములతో మాట్లాడుకోగలగాలి ఇది ఒక్క భారతీయ దాంపత్యానికి ఉన్న గొప్పతనం ఇంకా ఎక్కడా ఈ గొప్పతనం చెప్పారు భారతదేశంలో హర్ష సాంప్రదాయంలో దాంపత్యం అంటే ఏమిటో తెలుసా కొత్తగా పెళ్ళైనటువంటి వాడు ముగ్గి ముగ్గి బంగిని పిల్లి మామిడి పండు లాంటి వాడు షష్ఠి పూర్తయిన దంపతులు తేనె గుమ్మిలో దాచిపెట్టి ఒక వారం రోజుల పాటు ముగ్గిపోయినటువంటి చెరుకు మామిడి పండులంటి వాడు అసలే చెరుకు రసం మిగల ముగిపోయింది తొక్క పచ్చగా అయిపోయింది ఎక్కడన్నా కన్నం పడిందా కారిపోతుందంటే తేనె దానికి తోడు తేనె జాడీలో పడిపోయి ఉండిపోయింది నాలుగు రోజులు ఇలా ఉంటే ఎలా ఉంటుందో షష్టి పూర్తికి దంపతులు అలా ఉండాలి ఎందుకని ఈయన కోరికంతా ఎప్పుడు ఏంటంటే ఏమిటో ఇంత పిచ్చని దీని జీవితం ఎలా నేను నేనుండగా ఇది వెళ్ళిపోవాలి నా తర్వాత ఇది వద్దు అని షష్ఠి పూర్తికి తన భార్య గురించి ఇంకా కొత్తగా తెలుసుకునేది ఉండదు ఆవిడ మానసికమైన సమస్త భావనలు తాను గుర్తెరగాలి ఆవిడ ఏది కోరకుండా ఆవిడ కోరిక తాను తీర్చగలగాలి ఆవిడ షష్టి పూర్తికి గొప్ప కానుక ఏమిటివ్వగలగాలి షష్ఠి పూర్తి అయిపోయిన మర్నాడు సే కారు బుక్ చేశాను నీకు ఇష్టమైంది చేస్తున్నాను రేపు అన్నాడు అనుకోండి ఏమిటో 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 అనుకుంటుంది ఆవిడ నిన్ను శ్రీశైలంలో అంతరాలయ అభిషేకానికి మన ఇద్దరం వెడుతున్నాను రేపు అనుకోండి అబ్బా నిజంగా నా కోరిక తీరిందండి అని అనుకోండి ఇది భర్త గుర్తిరిగాడు భారతీయ సంప్రదాయంలో అర్ష సాంప్రదాయంలో గొప్పతనం ఏమిటో తెలిసా అండి అస్తమానం మాట్లాడుకుని కోరికలు చెప్పుకోవడం కాదు దంపతులంటే ఇంటికి ఎంత గొప్పగా ఉండేదంటే భార్యాభర్తలు ఉన్నారనుకోండి ఈయన ఎవరితోనో మాట్లాడుతుంటే పెద్దలైన వారు వచ్చారు ఇటువంటి వారు వచ్చినప్పుడు వారికి ఒక కండువా పెట్టడం అనేటటువంటిది ఆయనకి చాలా ఇష్టమైన విషయం అనుకోండి ఈవిడ లోపలికి అప్పుడే ఒక ట్రేలో ఓ చీర ఓ పంచా ఓ ఖండువా రెండు తాంబూలాలు రెండేసి పళ్ళు రెండు వక్కలు సిద్ధం చేసేస్తుంది ఆయన అయ్యా మేము ఇంకా బయలుదేరుతామండి అనే వాళ్ళకి ఒకసారి రండి అంటుంది అంతే ఒక్కసారి ఉండండి అని గబగబా వెళ్ళిపోతాడు ఉత్తరీయం వేసుకుని ఏమిటి అర్థం లోపల చీర పంచా సిద్ధంగా ఉంటాయని తెలుసు ఎలా తెలుసు ఈయన యొక్క సంస్కారాన్ని ఆవిడ చదువుకుంది ఇది హృదయాలు మాట్లాడుకోవడం అంటే ఇలా ఎదగడం దాంపత్యం ఇది ఎదగడం గొప్ప కాని ఎంతకాలమైన దిక్కుమాలిన టీవీ పెట్టుకుని రాను రాను భర్తని ఉరే కోటేశ్వరరావు అని పిలవడం ఇంకా వీలైతే హలో అంటాం ఈవిడో జీన్స్ ప్యాంటు ఆయనో జీన్స్ ప్యాంటు ఆయన పురుషుడో ఈయన స్త్రీయో ఈయన స్త్రీయో ఆవిడ పురుషుడో తెలియని దౌర్భాగ్య స్థితి ఆఖరికి తన పిల్లల్ని తాను కూడా ఇంగ్లీష్ లో మాట్లాడుకోవడం ఇటు కుక్క పిల్లని ఇటు పిల్లాన్ని పెట్టుకుని ఇద్దరికి చెరుకో ముద్ద పెట్టడం ఇదంతా పెద్ద కల్చర్ అనుకోవడం నాలుగు రోజులు స్నానం చేయకపోవడం పదకొండింటికి కూడా స్నానం చేయకుండా దిక్కుమాంద గుడ్డలతో వంట చేసుకోవడం ఇవన్నీ భారతీయ సంస్కృతి కౌ ఇది ఐశ్వర్యానికి హేతువులు ఇది రామాయణంలో వాల్మీకి మహర్షి చాలా సుతారంగా చెప్పారు సున్నితంగా చెప్పారు దాంపత్యం అంటే నేర్చుకో దాంపత్యం అంటే పశువులు అంబా అంబా అనుకున్నట్టు మాట్లాడుకోవడం కాదు కొన్నాళ్లు కాపరం చేస్తే నీ భావన ఆవిడికి తెలియాలి ఆవిడ హృదయం నీకు తెలియాలి మీ హృదయాలు నిశ్శబ్దంగా మాట్లాడుకోవాలి తస్య భూయో విశేషణ మైథిలీ జనకాత్మజ దేవతాభిస్సమా రూపే సీతా స్త్రీరివ రూపిణి సాక్షాత్తు దేవతాకాంత వంటి సీతమ్మ లక్ష్మీదేవి వంటి సీతమ్మ ఏ ఇంటి ఇల్లాలి వల్ల ఆ ఐశ్వర్యం వచ్చిందో ఆవిడ లక్ష్మి గృహ లక్ష్మి గృహే గృహే అందుకే ఒక్కొక్క పిల్ల గడప తొక్కితే ఐశ్వర్యం వృద్ధిలోకి వచ్చేస్తుంది అందుచేత అటువంటి తల్లిట ఆయనంటారు వాల్మీకి మహర్షి తండ్రి గారు ఇంచిన అని రాముడు ప్రేమించేట సీతమ్మ తల్లి ప్రేమించడానికి కారణం లేదుట మా నాన్నగారు ఇంచి సంబంధం చేస్తారని కాదుట సీతమ్మ ఎందుకు ప్రేమించిందిట రాముణ్ణి ఈయన నాకు భర్త అంతే ఇది ఆర్ష సంప్రదాయం అంటే కోడల్ని తెచ్చుకునేటప్పుడు పెళ్లి కుమారుడి తండ్రి జాగ్రత్త పడతాడు మంచి పిల్లని కోడలుగా తెచ్చాను అనుకుంటాడు కానీ మంచి పెళ్లి కొడుకు నాకు దొరికా అల్లుడు దొరికాడు అని తండ్రి అనుకున్నా మా నాన్నగారు సంతోషించారు కాబట్టి నేను సంతోషిస్తున్నాను సంతోషించడం ఈ జాతికి తెలియదు ఈ జాతి ఆడపిల్ల భక్తని ఎందుకు ప్రేమిస్తుంది భర్త కాబట్టి ప్రేమిస్తుంది ఆ పిల్ల అప్పటి వరకు కాకినాడ పక్కన ఏదో చిన్న కుగ్రాన ఉంటుంది భర్త ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటున్నాడు అసలు ఎప్పుడూ ఆ అమ్మాయి ఢిల్లీ వెళ్ళలేదు ఆ అమ్మాయి ఎప్పుడు ఏసీ సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎక్కలేదు ఏమీ తెలియదు అటువంటి పిల్ల అందర్నీ విడిచిపెట్టేసి ఆ భర్త పక్కన కూర్చుని ఆ ఢిల్లీ వెళ్ళిపోయి ఆ లండన్ వెళ్ళిపోయి ఆ భర్తతో కలిసి ఆయన ఉన్నాడు అంతే ఏ తల్లిందా పక్కన లేదు